డిసెంబర్ ఇరవై ఎనిమిదిన జరిగే కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మార్కాపురం పట్టణంలో జెండా పండుగ నిర్వహించుకునేందుకు దిమ్మె స్థలం కేటాయించాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు మార్కాపురం మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా minority department chairman doctor Sheikh Mehboob Vali మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర్యం కోసం పుట్టిన పార్టీ అని, భారతదేశ రాజకీయ పార్టీల్లో అత్యంత పురాతనమైన పార్టీగా గుర్తింపు పొందిందని తెలిపారు. స్వాతంత్ర్యం అనంతరం దేశాన్ని యాభై సంవత్సరాలకు పైగా పరిపాలించిన ఘన చరిత్ర కాంగ్రెస్ పార్టీదని గుర్తు చేశారు. మార్కాపురం పట్టణంలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన దిమ్మె జెండా పండుగ స్థలం ఎక్కడా లేకపోవడంతో పార్టీ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకునేందుకు ఒక స్థలాన్ని కేటాయించవలసిందిగా మున్సిపల్ కమిషనర్ను వినతి పత్రం ద్వారా కోరినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సయ్యద్ ఇమ్రాన్, జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు షేక్ అబ్దుల్లా, షేక్ ఖాసిం, షేక్ అల్తాఫ్ తదితరులు పాల్గొన్నారు.
మేము కాంగ్రెస్ పార్టీ జెండాను ఏర్పాటు కోసం మా మార్కాపురం మున్సిపల్ కమిషనర్ గారికి మేము అడగడం జరిగింది. ఎందుకోసం అంటే పద్దెనిమిది వందల ఎనభై ఐదులో పుట్టిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు నూట నలభై సంవత్సరాలకు పైగా నూట నలభై ఒక్క సంవత్సరంలో డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ప్రవేశి ప్రవేశిస్తుంది. కాబట్టి మేము భారతదేశంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ దేశం స్వాతంత్రం కోసం పుట్టినటువంటి పార్టీ, దేశంలో ఏకధాటిగా యాభై సంవత్సరాలు పరిపాలించే అనేక రాష్ట్రాల్లో కూడా మేము ఇక్కడ మన పట్టణంలో ఎక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా లేదు. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ ఈరోజు మనం చూస్తుంటే అనేక ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉన్నారు. కాబట్టి మరియు ఆ జెండాను చూస్తే వాళ్ళలో కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరపున పనిచేసే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉంటారనే ఉద్దేశంతో మేము ఈరోజు మన గౌరవనీయులైనటువంటి కమిషనర్ గారికి అడగడం జరిగింది. కమిషనర్ సార్ కూడా మనకు ఏం చెప్పడం జరిగిందంటే ప్రజలకు మరియు ప్రభుత్వాలకు కార్యాలయాలకు సంబంధించి వాళ్ళకి ఇబ్బంది పడ పడనటువంటి ప్రదేశంలో చూపిస్తే కమిషనర్ గారు ఆ స్థలాన్ని కూడా కేటాయిస్తారని చెప్పడం జరిగింది.